హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మీ వీడియోలో మనకి చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. ఇప్పుడు 2025లో మేము కొంచెం ఎక్కడా కూడా మోసపోకుండా ఉండాలి అంటే ఎలాంటి గోల్డ్ చిట్టు తీసుకోమంటారు అంటే స్కీమ్స్ ఉంటాయి కదా రకరకాలుగా. సో ఎట్లాంటి స్కీమ్స్ తీసుకుంటే మనకు బెనిఫిట్స్ ఉంటాయి కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయండి, న్యూ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తామని చెప్పి అడిగారు. చాలా చాలా వెరీ ఇంపార్టెంట్ క్వశ్చనే అండి. సో ఇది అంటే ఈ డౌట్ మీద చాలా మందికి డౌట్స్ ఉన్నాయి, ఈ స్కీమ్ ఏది తీసుకుంటే బెస్ట్ అని. నేను వీడియోస్లో మీకు చెప్పున్నాను, కానీ ఈరోజు క్లియర్గా చెప్తాను. వీడియోస్ని ఎక్కడ క్లియర్గా అంటే స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు డీటెయిల్డ్గా అర్థమవుతుంది. తర్వాత గోల్డ్ని గ్రాముల్లో ఎట్లా లెక్క కట్టాలి అంటే మనకు వేస్టేజ్ కొన్ని దగ్గరలో అమౌంట్స్గా చెప్తారు, కొన్ని దగ్గరలో పర్సంటేజ్తో చెప్తారు. అవన్నీ డౌట్స్ ఉన్నాయి మాకు, కొంచెం క్లియర్గా చెప్పండి అంటున్నారు. చాలామంది ఈ క్యాలిక్యులేషన్స్ రాకపోవడం వలన కూడా గోల్డ్ కొనుక్కోవడానికి వెనకాడుతున్నారు అంటే చాలా బాధేసింది. చాలా సింపుల్గా మనం గోల్డ్ని లెక్క వేసుకోవచ్చు. మీరు చిన్న మిల్లీగ్రామ్స్లో కొన్నా సరే, లేదా ఎక్కువ పెద్ద 100 గ్రాముల్లో మీరు అమౌంట్ ఆభరణం కొన్నా కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. డీటెయిల్డ్గా చెప్తానండి. మనకు కావాల్సింది ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత, మనం ఎన్ని గ్రాముల్లో కొంటున్నాము, వాళ్ళు ఎంత విఏ వేశారు అంటే డైరెక్ట్గా కొనుక్కునే వాళ్ళకి అర్థం కాలేదని అడుగుతున్నారు, లేదా చిట్ట అయిపోయిన తర్వాత ఆర్నమెంట్ కొనుక్కునేటప్పుడు క్యాలిక్యులేషన్స్లో పొరపాటు జరుగుతున్నాయి, కొన్ని దగ్గరలో మోసం చేస్తున్నారు. ముఖ్యంగా మీరు తెలుసుకోకపోతే, మీకు నాలెడ్జ్ లేదని అనుకుంటే మాత్రం వాళ్ళకి ఈ విఏ దగ్గర మీకు అమౌంట్ ఎక్కువగా వేసేటటువంటి ఛాన్సెస్ కూడా ఉండొచ్చు. అన్ని షాప్స్లో అని చెప్పను, కొన్ని చీటింగ్ చేసే షాప్స్ ఉంటాయి కదా, చెప్పలేం, మనుషులను బట్టి వాళ్ళు వేసేస్తూ ఉంటారు. ఇంటికి వచ్చిన తర్వాత చూసుకొని బాధపడడం కన్నా కూడా 1కి 4 సార్లు మీరు క్యాలిక్యులేషన్స్ అయితే చక్కగా నేర్చుకోండి. చాలా వీడియోస్లో చెప్పున్నాను, బట్ ఈరోజు మీకు క్లియర్గా చెప్తాను. సో మీకు ఇది ఇంపార్టెంట్ అండి. రూపాయి రూపాయి మనం కూడబెట్టుకున్న డబ్బు బంగారం కొంటాము, అది బాగుంది. బట్ బంగారం తీరా కొన్నప్పుడు మనం మోసపోయాము అంత డబ్బు అంటే ఎంత బాధ ఉంటుందండి. కాబట్టి ఎవరికి కూడా మన డబ్బుని ఊరికే ఇవ్వాల్సిన అవసరం లేదు, మోసపోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. సో అందరూ తెలివిగా ఉండాలి, అందరూ నేర్చుకోవాలి. చదువుకున్న వాళ్ళే కాదు, చదువు లేని వాళ్ళు కూడా ఈజీగా లెక్క పెట్టచ్చు, లెక్క వేసుకోవచ్చు. మన దగ్గర ఫోన్ ఉన్నా చాలు, క్యాలిక్యులేటర్ ఉన్నా చాలు, ఫోన్లో కూడా లెక్క వేసుకోవచ్చు. మీకు ఉదాహరణతో సహా ఈరోజు చెప్తాను వినండి. ఇప్పుడు మనకి గోల్డ్ కొనాలంటే 4 రకాల పద్ధతుల్లో కొనుక్కోవచ్చు. ఒకటి, మనం ప్రతి నెల ఒక 1000 రూపాయలు, 2000, 3000, 5000, 10,000 సేవింగ్స్ చేసుకొని డబ్బున్నప్పుడంతా కూడా వెళ్ళి గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవడం, ఇది మనందరికీ తెలిసిందే. రెండవది, గోల్డ్ స్కీమ్ సెలెక్ట్ చేసుకొని ప్రతి నెల 1000, 2000, 3000, 5000, 10,000 అంటే మన శక్తికి తగినట్టుగా ఏదో ఒక ఫిగర్ ఎంచుకొని ప్రతి నెల 1000, 2000 కట్టుకుంటూ ఉంటాం.
దానికి గోల్డ్ అయితే గ్రామ్స్లో మనం ప్రతి నెల కడుతూ ఉంటాం కదా స్కీము, 1000 2000, మనం కట్టే రోజు ఎంత ప్రైస్ ఉందో దాన్ని బట్టి మనం కట్టిన డబ్బుకి మిల్లీగ్రాములు యాడ్ అవుతూ వస్తుంది. గోల్డ్ అక్యూములేట్ అయ్యేటువంటి ఫ్లెక్సీ గోల్డ్ అనే పేరుతో స్కీమ్స్ నడుస్తున్నాయి. ఇది ఒక పద్ధతి. మూడోది, గోల్డ్ స్కీమ్లోనే క్యాష్ అమౌంట్ క్యాలిక్యులేట్ అవుతుంది. క్యాష్ డబ్బు అంటే మీరు ఒక ఉదాహరణకి 5,000 కడుతూ ఉంటారు ప్రతి నెల, 11 నెలలకి 55,000 కడతారు కదా. వాళ్ళు మీకు ఒక మంత్, ఒక నెల ఈఎంఐ లాంటిది అనుకోండి, ఒక నెల డబ్బు మీరైతే 5,000 కడితే 5,000 యాడ్ చేస్తారు. 11 నెలల తర్వాత వాళ్ళు బోనస్గా 5,000 ఇస్తారు. లేదా దీంట్లో 50% ఇచ్చే షాప్స్ కూడా ఉన్నాయి, అంటే 2,500 ఇస్తారు. మీరు 10,000 కట్టారనుకోండి నెల నెల, 10,000 ఇచ్చే వాళ్ళు ఉన్నారు ఒక నెల డబ్బు, లేదా 50% డబ్బు ఇచ్చే షాప్స్ ఉన్నాయి. సో అవన్నీ మనం తీరిగ్గా ఉన్నప్పుడు స్కీమ్ వెయ్యాలి అనుకున్నప్పుడు ఒక రోజు కేటాయించేసేయండి, 4-5 షాపులు తిరిగి మంచి బెస్ట్ గోల్డ్ స్కీమ్ సెలెక్ట్ చేసుకోండి. అది ఏదనేది ఇప్పుడు చెప్తాను. సో ఇక్కడ మీకు 55,000 కట్టారా, 5,000 యాడ్ అయ్యి 60,000 ఇస్తారు. ఈ 65,000కి ఆ రోజు స్కీమ్ అయిపోయిన రోజు మీరు గోల్డ్ కొనే రోజు ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో దాన్ని బట్టి మీకు గోల్డ్ వస్తుంది. ఇట్లా రకరకాల పద్ధతులు ఉన్నాయి. కానీ ఈ క్యాష్ డిపాజిట్ ఇంకొక పద్ధతి వచ్చి క్యాష్ డిపాజిట్ మన దగ్గర 50,000, 1,00,000 రూపాయలు, 2 లక్షలు ఉందనుకోండి, ఒక 11 నెలలకి మనం డిపాజిట్ చేసేసి 11 నెలల తర్వాత ఈ డిపాజిట్ చేసిన 1 లక్ష రూపాయలకి మనం జ్యువెలరీ తీసుకోవడం, ఇది ఒక పద్ధతి. ఇట్లా రకరకాల పద్ధతులు ఉన్నాయి కదా. సో నేనేం చెప్తానంటే ఒక 2 రకాల పద్ధతులు అయితే మీకు చెప్తాను. ఒకటి, మీరు సేవింగ్స్ చేసుకునే డబ్బు ప్రతి వారం, అంటే మీరు ఎంత సేవింగ్స్ చేస్తారో అది మీ కెపాసిటీ, మీ ఓపిక. సో ఎవ్రీ వీక్ సేవింగ్స్ చేస్తారు, ఎవ్రీ మంత్ చేస్తారు, ఎవ్రీ డే చేస్తారు, అది మీ ఇష్టం. కొంత అమౌంట్ సేవింగ్స్ చేసుకున్న తర్వాత వెళ్ళి గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవడం, ఇది మీ ఇష్టం. వారం వారం కొంటారో, నెల నెల కొంటారో మీ చాయిస్ అనమాట. సో లేదా గోల్డ్ ప్రైస్ తగ్గినప్పుడు కొంచెం వెళ్ళి కొనుక్కుంటారో, 2-3 నెలలకు ఒకసారైనా గోల్డ్ ప్రైస్ తగ్గింది అనుకున్నప్పుడు కొంటాము అంటే కొనుక్కోవచ్చు. ఈ విధంగా మనం గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు. మన దగ్గర డబ్బు ఉన్నప్పుడల్లా సేవింగ్స్ చేసుకొని కాయిన్స్ అంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా తీసుకుంటామంటే ఇట్లా తీసుకోండి. రెండవది, గోల్డ్ అనేది యాడ్ అయ్యేటటువంటి ఈ గోల్డ్ ఫ్లెక్సీ గోల్డ్ ఏదైతే చెప్పానో ఆ స్కీమ్ తీసుకుంటే బెస్ట్. సో ఎందుకు, ఏమి, ఎట్లా అనేది మీకు వివరంగా చెప్తాను. సో అలాంటి ఒక స్కీమ్ మాత్రమే తీసుకోమని నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఇంకా వివరంగా చెప్దామని. ఉదాహరణకి మనకి గోల్డ్ అక్యూములేట్ అయ్యేటటువంటి స్కీమ్ వల్ల మనకి ఏం బెనిఫిట్ అంటే, ఉదాహరణకి ఈరోజు గోల్డ్ ప్రైస్ 7,115 రూపాయలు అయితే ఉంది. సో మొదటిది, మీరు ఒక 5,000 నెలకి కడతాం అనుకున్నారనుకోండి. సో నెల నెల 5,000 కడతారు కదా. సో ఈ రోజు వెళ్ళి మీరు కట్టారు అంటే మీరు 7,115 ఈరోజు గోల్డ్ ప్రైస్. మనకి ఇంటూ 5,000 వేసామనుకోండి, మీకు 7 అంటే 0.702 మిల్లీగ్రాములు యాడ్ అవుతుంది. ఈ విధంగా లేదు 7,000 నెక్స్ట్ మంత్ వెళ్ళి కట్టారు, కొంచెం తగ్గింది ఆ రోజు 7,000 ఉంది గోల్డ్ ప్రైస్ అంటే మనకి 5,000 ఇంటూ 7,000 వేశారనుకోండి, అంటే 7,000 గోల్డ్ ప్రైస్ ఉంది కదా, ఇంటూ మీరు 5,000 అంటే మీరు 5,000 కడుతున్నారు కాబట్టి ఆ రోజు 7,000 గోల్డ్కి 0.714 మిల్లీగ్రాములు. అంటే ప్రతి నెల మీకు గోల్డ్, ఇక్కడ ఒక ఆప్షన్ ఏమంటే మనకి గోల్డ్ తగ్గిన రోజు వెళ్ళి స్కీమ్ కట్టుకోవచ్చు. ప్రతి నెల 1వ తేదీ కట్టాలనేం లేదు, 30వ తారీఖు లోపల ఏదో ఒక రోజు వెళ్ళి కట్టుకోవాలి. ఆ 30 రోజుల్లో ఏదో ఒక రోజు డబ్బు రెడీగా పెట్టుకుంటాం కదా, ఎలాగో మనం కట్టాలి అంటే ఒక ఈఎంఐ లాగా పక్కన పెడతాం కదా. సో గోల్డ్ ప్రైస్ ఒక 100 రూపాయలు 200 తగ్గినా కూడా ఆ రోజు కట్టాము అంటే మనకి ఎక్కువగా గోల్డ్ అనేది యాడ్ అవుతుంది. సో అందుకనే ఈ ఫ్లెక్సీ గోల్డ్ అనే పేరుతో ఉన్నటువంటి స్కీమ్ తీసుకుంటే మనకు ఎక్కువ గోల్డ్ అనేది అక్యూములేట్ అవుతుంది. ఉదాహరణకు ఇట్లా మీరు 11 నెలలు కొంచెం కొంచెం గోల్డ్ తగ్గిన రోజు మాత్రమే వెళ్ళి గోల్డ్ కొన్నప్పుడు ఒక 10 గ్రాములు కొన్నారనుకోండి, అప్రాక్సిమేట్లీగా ఒక 11 నెలలకి స్కీమ్ అయ్యేసరికి 10 గ్రాములు కొన్నారే అనుకోండి. అదే క్యాష్ డిపాజిట్ అయ్యే స్కీమ్కు దీనికి తేడా చూద్దాం. ఈ ప్రతి నెల ఇదే 5,000 కడుతూ ఉంటారు, ఇక్కడేం మార్పు లేదు, ఏదో ఒక రోజు వెళ్ళి కడుతూ ఉంటారు. నెల నెల 5,000 కడతారు కాబట్టి 11 నెలలకి 55,000 అయింది. దానికి వాళ్ళు ఒక 5,000 ఒక నెల బోనస్ ఇచ్చారనుకోండి, 60,000 అవుతుంది. 11 మంత్స్ తర్వాత 60,000. సో 60,000 అంటే ఈ 11 నెలల్లో గోల్డ్ ప్రైస్ అదే విధంగా ఉండదు కదా, ఈ రోజు ఉన్నట్టు 7,115 ఉండదు కాబట్టి ఒక 7,900, 7,800కో 8,000కో పెరగచ్చు. మరి ఏం జరుగుతుందంటే ఈ గోల్డ్ ప్రైస్ ఆ రోజు మనం ఈ 60,000 డివైడెడ్ బై 7,900 వేస్తే మనకు 7.5 మిల్లీగ్రాములు, 500 మిల్లీగ్రాములు అంటే 7.5 గ్రాము మాత్రమే వస్తుంది. ఇక్కడేమో 10 గ్రాముల వరకు వచ్చింది, ఇక్కడేమో 7.5 గ్రాము. అంటే నేను క్యాలిక్యులేషన్స్ వేసిన తర్వాతే మీకు చెప్తున్నానండి, ఒక 2 నుంచి 3 గ్రాముల వ్యత్యాసం వచ్చేస్తుంది. అంటే గోల్డ్ అక్యూములేట్ అయ్యేటువంటి స్కీమ్కి డబ్బు 11 నెలల పాటు మనం సేవింగ్స్ చేసుకుని వాళ్ళు ఒక నెల బోనస్ ఇచ్చినా సరే దానికి కూడా కలుపుకున్న గోల్డ్ ప్రైస్ పెరగడం మూలాన మనకి ఇంత 2 నుంచి 3 గ్రాముల వేరియేషన్ వస్తుంది. సో రెండు 5,000 కడుతున్నాం, ఆ స్కీమ్లో అయినా 5,000 కడుతున్నాం, ఈ స్కీమ్లో అయినా 5,000 కడుతున్నాం. బట్ గోల్డ్ అక్యూములేట్ అయ్యేటటువంటి స్కీమ్ కట్టడం వలన మనకు 3 గ్రాముల వరకు బెనిఫిట్ ఉంటుంది. సో అందులో ఎక్కువగా ఉంటుంది కాబట్టి గోల్డ్ అక్యూములేట్ అయ్యేటువంటి స్కీమ్ మాత్రమే తీసుకోండి. అందుకని 5-6 షాపులు తిరిగి ఆ స్కీమ్ ఏ షాప్లో ఉందో అక్కడే తీసుకోండి అనేది నా సజెషన్. నెక్స్ట్ వేస్టేజ్ క్యాలిక్యులేషన్స్ మాకు చెప్పండి అని చాలామంది చాలా రోజులుగా అడుగుతున్నారు. నేను షార్ట్స్ పెట్టున్నాను, పెద్ద వీడియోస్ పెట్టున్నాను, పాత వీడియోస్ కూడా చూస్తేనే కదమ్మా. సరే, ఇక్కడ కూడా మీకు చెప్తాను.
సో ఒకసారి తెలియని వాళ్ళు ఒకసారి చూడండి, క్లియర్గా వినండి. మీకు అర్థం కాకపోతే మళ్ళీ పాస్ చేసి వెనక్కి వెళ్ళి మళ్ళీ పెట్టుకోండి. పలకా బలపం తీసుకొని కొంచెం ప్రాక్టీస్ చేయండి, లేదా ఒక నోట్బుక్ తీసుకొని ఒక రఫ్ నోట్బుక్లో ప్రాక్టీస్ చేయండి. సో మనకి గోల్డ్ అనేది విఏ అంటే వేస్టేజ్ గ్రామ్స్లో లెక్కేస్తారు, అమౌంట్లో లెక్క వేస్తారు. సో మీకు అక్కడ కన్ఫ్యూజన్ ఉంది కదా. ఉదాహరణకి మీరు ఒక 30 గ్రాముల్లో ఏదో ఒక వస్తువు కొంటున్నారు, దానికి ఒక 18% విఏ వేశారనుకోండి. దానికి 18% అంటే ఎంత అమౌంట్ అవుతుంది? లేదా గోల్డ్లో మనకి వేస్తున్నారు కొంతమంది, ఇంత గోల్డ్ మీకు వేస్టేజ్ 2%, సారీ 2 గ్రాములు మీకు వేస్టేజ్ పడుతుంది, 5 గ్రాములు వేస్టేజ్ పడుతుంది మీకు అంటారు కదా. అక్కడ మీకు అర్థం కాదు. కాబట్టి మనకి ఏం చేయాలంటే షాప్స్ డిపెండ్ అపాన్ షాప్స్. ఇది కూడా మీరేం చేస్తారంటే సింపుల్గా 30 గ్రాములు మీరు ఎంత కొంటున్నారు, 30 గ్రాములు, అతను విఏ ఎంత వేశాడు, వేస్టేజ్ ఎంత పర్సెంట్ వేశాడు. మీరు ఒకవేళ బార్గెన్ చేయాలంటే ఇక్కడ బార్గెన్ చేసుకోండి, తగ్గించమని ఒక 14% 15కో అట్లా బార్గెన్ చేయండి. ఇక్కడ ఏం లేదండి, 30 గ్రాములు ఇంటూ వాళ్ళు ఎంత విఏ వేశారో ఆ పర్సంటేజ్ 18% వేస్తే 5.4 గ్రాములు విఏ. ఇంతే. 30 గ్రాములు ఇది గోల్డ్ వెయిట్, మీరు కొంటున్న వెయిట్, వాళ్ళు వేసిన విఏ 18% ఇంటూ అంటే గ్రాములు ఇంటూ వేస్టేజ్ ఎంత వేశారనేది పర్సంటేజ్ వేస్తే is equal to కొట్టారంటే 5.4% అనేది విఏ వచ్చింది. ఇది మనం ఇస్తాం. సో ఇది దీనికి గోల్డ్ ప్రైస్ అనేది యాడ్ చేస్తాం, అంటే దీనికి ఎంత ప్రైస్ అవుతుంది అనేది మనం వాళ్ళకి పే చేస్తాము. సో అమౌంట్గా చెప్తూ ఉంటారు కొంతమంది. సో ఇక్కడ ఏం లేదండి, సింపుల్ అమౌంట్గా ఎలా క్యాలిక్యులేట్ చేయడం అంటే ఈరోజు 7115 గ్రాము కదా, ఇంటూ 5.4%, ఇక్కడ 5.4% కదా. సో దీనికి అమౌంట్ ఎంత అయిందంటే ఆ రోజు గ్రామ్ రేట్ వేసుకోండి, ఆ రోజు 7,000 7,000 8,000 ఎంతో, 7,115 వేసుకుందాం. ఇంటూ వాళ్ళకి వేస్టేజ్ ఎంత అయింది మనకి ఇక్కడ 18% అంటే 5.4% is equal to కొడితే 38,421 రూపాయి విఏ పడింది. అంటే వేస్టేజ్ ఖర్చులు ఇంత, అమౌంట్లో అయితే ఇంత. సో ఇంకా మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ బాగా అర్థమయ్యేలాగా చెప్తాను, ఒకసారి చూడండి. మీకు ఏమీ లేదండి, మళ్ళీ ఒకసారి చెప్తాను, బోర్ అనుకోకండి. 30 గ్రాముల్లో కొంటున్నారు లేదా 20 గ్రాముల్లో కొంటున్నారు, అది ఎంతైనా సరే ఇంటూ వాళ్ళు ఎంత వేస్టేజ్ అన్నారో వేసుకోండి, పర్సంటేజ్ కొట్టండి క్యాలిక్యులేటర్లో, మీకు పర్సంటేజ్లోనే వచ్చేస్తుంది 5.4% విఏ. దానికి ఈ అమౌంట్ ఎంత పడుతుంది 5.4 కంటే, ఆ రోజు గోల్డ్ ధర, మీరు కొంటున్న రోజు గోల్డ్ ధర ఇంటూ 5.4 వేస్తారు, అప్పుడు ప్రైస్ వస్తుంది. ఇది విఏ. ఇంకా ఈజీగా అంటే ఏం లేదండి, మీరు ఎన్ని గ్రాముల్లో కొంటున్నారంటే 30 గ్రాముల్లో. ఈరోజు గోల్డ్ ప్రైస్ ఎంత అంటే 7,115. సో 7,115 ఇంటూ 30 కొడితే అంటే 30 గ్రాములు కాబట్టి మీరు కట్టాల్సిన గోల్డ్ ప్రైస్ వస్తుంది. అంటే ఈ 30 గ్రాముల ధరకి, ఈ 30 గ్రాముల బంగారానికి అమౌంట్ వచ్చి 2,13,000 చిల్లర. సో దీనికి 18% వాడు విఏ వేస్తున్నాడు అంటే ఇంటూ 18% కొట్టండి. మీకు ఏదైతే వచ్చిందో 7,115 ఇంటూ 30 కొడితే బంగారం ధర వస్తుంది. మళ్ళీ దానికి ఇంటూ కొట్టి పర్సంటేజ్ 18% కొట్టి is equal to కొట్టారంటే 38,421 అవుతుంది. సో మీరు చిన్న డైరీ తీసుకెళ్ళండి, మీకు లెక్కలు రాకుంటే అక్కడ వేసుకోండి. సో ఫస్ట్ బంగారం ధర వేసుకోండి. ఈరోజు గ్రాము ధర, మనం కొంటున్న గ్రాములు ఒక ధర వచ్చిందా అది రాసుకోండి. ఇంటూ 18% కొడితే ఈ అమౌంట్ వస్తుంది. ఇది విఏ, అది దాని కింద రాసుకోండి. అప్పుడు మీకు ఎంత అవుతుంది? బంగారం ధర విఏ కలుపుకుంటే 2,51,000 చిల్లర. దానికి ఈ రెండు కలుపుకోగా వచ్చిన అమౌంట్కి 3% ఇంటూ 3% వేయండి, అది జిఎస్టీ. దానికి ఒక ధర వస్తుంది 7,556. ఇవి మూడు కలుపుకుంటే ఈ అమౌంట్ వస్తుంది 2,59,000. అంటే మనం బంగారం ధర ఇంటూ మనం కొంటున్న ధర వేస్తే బంగారం అసలు ధర వస్తుంది. దానికి ఇంటూ వాళ్ళు చెప్పిన విఏ వేసామంటే విఏ ఛార్జెస్ వస్తుంది. ఇవి రెండు కలుపుకొని ఇంటూ 3% వేసామంటే జిఎస్టీ ఛార్జెస్ వస్తుంది. అవి మూడు కలుపుకుంటేనే మనం టోటల్గా వస్తువుకి మనం పే చేసేటటువంటి అమౌంటు. సో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. సో ఈ విధంగా క్యాలిక్యులేషన్స్ నేర్చుకోండి. 1-2 సార్లు వేస్తే ఎవరికైనా వస్తుందండి, చదువుతో సంబంధమే లేదు. సో ఇంకా ఫైనల్గా నేను చెప్పేది ఏమంటే, స్కీమ్ మీరు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అంటే 10, 5, 6 షాపులు తిరగండి. స్కీమ్ కట్టాలి అనుకున్నప్పుడు, కొత్త సంవత్సరంలో మీరు జనవరిలో వేసుకోవాలి అనుకున్నప్పుడు, సో అందుకనే ముందుగానే చెప్తున్నాను, 100% విఏ ఫ్రీ చిట్టు వేసుకుంటే అంటే అది బెస్ట్. నెక్స్ట్ ఎవ్రీ మంత్ మీరు కట్టే డబ్బుకి గోల్డ్ అక్యూములేట్ అవుతూ రావాలి. మీరు 5,000 కట్టినప్పుడు ఆ రోజు గోల్డ్ ధర ఎంత ఉందో దాని ప్రకారంగా ఒక 500 మిల్లీగ్రాములు, 700, 800 ఎంతో యాడ్ అవుతుంది కదా, అట్లా గోల్డ్ అక్యూములేట్ అయ్యేటటువంటి ఫ్లెక్సీ గోల్డ్ ఆప్షన్ తీసుకోండి. Next shops, depends upon shops ఉంటాయి. కొన్ని దగ్గరలో విఏలో 50% ఉంటుంది. అట్లా లేకుండా 100% ఉండేది ప్రిఫర్ చెయ్యండి. లేదంటే 4-5 విజిట్ చేయండి. మీరు బ్రాంచెస్ కాదు, నెంబర్ ఆఫ్ షాప్సే విజిట్ చేయండి, బ్రాండెడ్ షాప్సే విజిట్ చేయండి. ఒక 5-6 షాపులు తిరిగారంటే ఓపిక్గా స్కీమ్స్ అన్నీ ఒక డైరీలో రాసుకోండి, ఎక్కడ ఏదేది ఉందనేది. ఒకరోజు ఇంటికి వచ్చేసి కంపేర్ చేసుకోండి. మరుసటి రోజు వెళ్ళి మంచి షాప్లో మీకు బెస్ట్ అనుకున్న షాప్లో వెళ్ళి స్కీమ్ కట్టండి. నెక్స్ట్ 1 మంత్ బోనస్ ఉండేది ఉంటుంది, లేదా టోటల్ విఏ ఫ్రీ ఉండేది ఉంటుంది, విఏ 80 to 90% free అనేది ఉంటుంది, లేదా గోల్డ్ అంటే ఫ్లెక్సీ గోల్డ్ యాడ్ అయ్యేటటువంటి రకరకాల ఆప్షన్స్ అన్నీ నోట్ చేసుకోండి. సో ఎక్కడ మీకు 100% ఫ్రీ ఉంది విఏ, లేదా 80 to 90% అన్నా కూడా ఓకే, 50% కన్నా ఇది బెస్టే కదా, ఓకే అట్లా తీసుకోండి. ఆ కట్టే డబ్బు మనకు ప్రతి నెల మనకి ఫ్లెక్సీ ఆప్షన్ ఉండాలి. ప్రతి నెల మనం కట్టే డబ్బుకి గోల్డ్ యాడ్ అయిపోతూ ఉండాలి. సో అక్కడ బోనస్ 5,000 ఇస్తాము, మీరు ఎంత 1000 రూపాయలు కడితే 1000 బోనస్, 10,000 కడితే 10,000 బోనస్ ఆప్షన్ అనేది మనకేం వద్దు. దీంతో కంపేర్ చేస్తే ఫ్లెక్సీ గోల్డ్ ఉన్న ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి, ఇది బెస్ట్. సో మీకు ఎలాంటి స్కీమ్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎట్లా వేస్టేజ్ క్యాలిక్యులేషన్ చేసుకోవాలి అనేది మీకు క్లియర్గా చెప్పాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో అడగండి, ఓకేనా. స్మార్ట్గా ఉండి మనం మంచి స్కీమ్ సెలెక్ట్ చేసుకుంటే మనం ఎట్లా మనకు ఎక్కడా కూడా లాస్ అనేది లేకుండా, చీటింగ్ అనేది లేకుండా మనం చక్కగా గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి పాయింట్స్. ఇంకా 2025కి మీరు గోల్డ్ సేవింగ్స్ అంటే స్కీమ్స్ ఏదైనా కట్టుకునే వాళ్ళు జాగ్రత్తగా ఇట్లా మంచిగా సెలెక్ట్ చేసుకోండి. సో మనం కట్టే ప్రతి రూపాయికి మనకు బంగారం అయితే పోగవుతుంది. ఎక్కడ కూడా వేస్ట్ అవ్వాల్సిన, మన డబ్బు ఉదాగా బుడిదలో పోసిన పన్నీరు లాగా చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఏదైనా బార్గెన్ లేకపోతే విఏ అంటే ఇప్పుడు మన స్కీమ్ వేసుకుంటే మనం బార్గెనింగ్ కూడా అవసరం లేదు. ఒకవేళ డైరెక్ట్గా మీరు క్యాష్ కట్టి గోల్డ్ తీసుకునేటప్పుడు మీరు విఏ దగ్గర మాత్రం తగ్గించమని బార్గెన్ చేయొచ్చు. సో ఇంకా జిఎస్టీ మనం ఎట్లా దాన్ని తగ్గించలేము. మనకి 3% మనం సెంట్రల్ గవర్నమెంట్కి 1.5%, స్టేట్ గవర్నమెంట్కి 1.5% పే చేయాల్సిందే కాబట్టి అక్కడ బార్గెన్ చేయలేము. మీరు విఏ దగ్గర బార్గెన్ చేయండి డైరెక్ట్గా బంగారం కొనేవాళ్ళు. సో చిట్టు వేసుకుంటే జాగ్రత్తగా అన్నీ కూడా 1కి 10 సార్లు మీరు కనుక్కోండి. మీకు అర్థం కాలేదంటే ఏదో అర్థం కాలేదు, ఏదో కట్టేద్దాము చిట్టు వేసేద్దాము అనుకొని అట్లయితే కాంప్రమైజ్ అయ్యి లేదా మొహమాటానికి వెళ్ళి అట్లంతా చేయకండి మా. ఎందుకంటే మన డబ్బే కదా వేస్ట్ అయ్యేది. మన డబ్బు పోగొట్టుకున్న తర్వాత బాధపడడం కన్నా 1కి 4 సార్లు ఎంక్వైరీ చేసి కనుక్కొని డీటెయిల్డ్గా ఒక డైరీలో రాసుకొని సో అప్పుడు చిట్టు వేయండి, మనకి ఏ బాధ ఉండదు. సో ఆ రిస్క్ ఏదో ముందే తీసుకుంటే, రిస్క్ అంటే అన్ని వివరాలు కనుక్కొని ధైర్యంగా చిట్టు వేయడానికి, అర్థమయ్యి అర్థం కాకుండా ఏదో మొహమాటానికి పోయి వెళ్ళాం కదా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నామేమో అని భావించి, వాళ్ళు మనకు అర్థం కాలేదని వాళ్ళు మనం ఏదో ఎలాగో చూస్తున్నారని చెప్పి మొహమాటాలకు పోకుండా అప్పుడు చిట్టు వేసుకొని వచ్చి ఇంట్లో బాధపడకుండా ఉండాలి అంటే ఇవన్నీ ముందుగా తెలుసుకోండి, క్యాలిక్యులేషన్స్ తెలుసుకోండి, ఎలాంటి చిట్టు బెస్ట్ అనేది మీకు క్లియర్గా చెప్పాను, ఇవన్నీ మైండ్లో పెట్టుకోండి. లేదంటే ఒక చిన్న పాకెట్ డైరీలో రాసుకొని వెళ్ళి తీసుకోండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు thank you అండి. అందరికీ కొత్తగా చూసే వాళ్ళకి మాత్రం చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఇప్పుడే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం చాలా కంటెంట్స్ ఉన్నాయండి, పాత కంటెంట్స్ చూడండి, రకరకాల కంటెంట్స్ ఉన్నాయి. ఆడవాళ్ళకి, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ఆడవాళ్ళకి ఫినాన్షియల్గా డెవలప్ అవడానికి బోలెడు ఐడియాస్ ఇచ్చున్నాను. కంటెంట్ చూడండి, తప్పకుండా అందరికీ యూజ్ అయ్యే వీడియోసే ఉంటాయి మన ఛానల్లో. తప్పకుండా మీ వంతు కృషిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. ఎవ్రీడే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? Thank you అండి. Bye. Have a nice day.